హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to YouTube channel. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే మహిళల కోసం ప్రత్యేకించి రాశి ఫలితాలు అనేది చెప్పబోతున్నా అండి. ఇది ప్రపంచంలోని తొలిసారిగా మహిళ కోసం మాత్రమే చంద్ర ఆధారితమైన రాశి ఫలితాలు. మకర రాశి వారికి ఈ వారంలో ఎలా ఉందని చూద్దాం. ఫస్ట్ మనం మకర రాశి వారు ఫస్ట్ ఆరోగ్యపరంగా చూస్తే శని ప్రభావం వలన కీళ్ళ నొప్పి, అలసట అనేది ఉండవచ్చు. ఈ వారం అంతా అలసట ఎక్కువగా ఉంటుంది మీకు. ఔషధ కషాయం, స్నానం, ఉపశమనం ఇవన్నీ ఉపశమనాన్ని కలిగిస్తాయి. శుక్రవారం నుండి శక్తి అనేది మీకు పెరుగుతుంది. డబ్బు పరంగా చూస్తే ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అనేది చాలా అవసరం. ఆస్తి బాధ్యత ఖర్చులు అనేది వస్తాయన్నమాట. ప్రమాదకర పెట్టుబడుల్ని ఏమీ చేయకూడదన్నమాట మీరు. మహిళ ద్వారా పొదుపు సూచన అనేది కలగజేస్తుంది. కుటుంబ విషయం చూస్తే తల్లి లేదా మహిళా పెద్దవారు సహాయం మిమ్మల్ని ఏదైనా సహాయం కోరవచ్చు. పిల్లల క్రమశిక్షణ సంబంధిత మార్గదర్శనాన్ని కోరుతారు. మృదువైన మాటలు మీ కుటుంబ శాంతిని కలిగిస్తాయన్నమాట. స్నేహితుల పరంగా చూస్తే స్నేహితులు మీ విశ్వసనీయతని గౌరవిస్తారు. మహిళా స్నేహితురాలు ఏదైనా మిమ్మల్ని సలహా అనేది కోరవచ్చు. సమూహ సమావేశాలు మిమ్మల్ని ఆనందింపజేస్తాయి. వ్యాపార పరంగా చూస్తే వ్యాపారంలో మీరు నెమ్మదిగానే ముందుకు వెళ్తారు. మహిళా భాగస్వామి ప్రణాళికను సూచించవచ్చు. దీర్ఘకాల అభివృద్ధి మీకు విజయవంతాన్ని అందిస్తాయి. పని గురించి చూస్తే మహిళా అధికారి మిమ్మల్ని పరీక్షించవచ్చు మీరు, కానీ దానికి శాంతంగా ఉండాలి. అప్పుడు శుక్రవారం ప్రశంసలు అనేది మీరు పొందుతారు. రాజకీయ పరంగా ఎలా ఉందంటే మహిళా నాయకురాలు మాటలు ప్రేరణని మీకు కలిగిస్తాయన్నమాట. విద్యపరంగా చట్టం, నిర్వహణ, క్రమశిక్షణ సంబంధిత విషయాలు నేర్చుకోవడానికి ఇది తగిన మంచి వారం. మహిళా గురువు మీకు మార్గనిర్దేశంగా ఉంటారు. ఆధ్యాత్మికత ఈ నక్షత్రంలో క్రమశిక్షణ, భక్తి ఫలదాయకం అనేది ఉంటుంది. ఈ సమయంలో నువ్వుల నూనె దీపం వెలిగించడం మీరు చాలా చాలా అవసరం మీకు. కళలు సహనం సంకేతాల ద్వారా మిమ్మల్ని సందేశాన్ని అనేది అందిస్తాయి. Thank you.